హలో నమస్తే, సత్ శ్రీ అకాల్, ఆదాబ్, అస్సలాము అలైకుం. ఈరోజు మనం చూడబోయే project luxurious mega integrated residential టౌన్షిప్ని చూడబోతున్నామండి. ఈ ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసి మనకు ఐమార్క్ డెవలపర్స్. ఐమార్క్ డెవలపర్స్ వాళ్ళది ఫైవ్ హండ్రెడ్ ఎకర్స్లోని లగ్జరియస్ మెగా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ టౌన్షిప్ని చూడబోతున్నామండి. ఈ టౌన్షిప్ మనకు ఫైవ్ హండ్రెడ్ ఎకర్స్లో ఉందండి. దీంట్లో మనకు టూ యూనిట్స్గా డివైడ్ చేశారు. ఫస్ట్ యూనిట్ వన్ ఎకర్ అండి, దాని కాస్ట్ వచ్చేసి మనకు సెవెంటీ ల్యాక్స్. సెకండ్ యూనిట్ వచ్చేసి మనకు హాఫ్ ఎకర్ అండి, దాని కాస్ట్ వచ్చేసి థర్టీ ఫైవ్ ల్యాక్స్. అంటే మీరు two acres, three acres, four acres కూడా తీసుకోవచ్చు, లేదంటే మినిమం వచ్చేసి హాఫ్ ఎకర్ అనేది తీసుకోవాలి. దాని కాస్ట్ వచ్చేసి థర్టీ ఫైవ్ ల్యాక్స్, మళ్ళొక్కసారి థర్టీ ఫైవ్ ల్యాక్స్. సో దీంట్లో మనకు ఈ ప్రాజెక్ట్లో స్పెషాలిటీ ఏంటంటే అండి, మనకు థర్టీ ఫైవ్ ల్యాక్స్ అనేది మినిమం మనము పేమెంట్ చేసి హాఫ్ ఎకర్ అనేది తీసుకున్నాం అనుకోండి, ఇమ్మీడియట్లీ మన పేరు మీద వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసేస్తారు. దాంతోపాటు మనకు కౌంటర్ గ్యారెంటెడ్ మనకు చెక్స్ అనేటివి ఇస్తారు ఆర్వై రూపంలో. అది కాకుండా మనకు లీగల్ బాండింగ్ తోటి మనకు ఎంఓయు అనేది కూడా ఇచ్చేస్తారు. అంటే ఎంఓయు అనే అగ్రిమెంట్ కూడా మనకు ఉంటుందండి. సో దీంట్లో మనము మినిమంగా థర్టీ ఫైవ్ ల్యాక్స్ అనేది పేమెంట్ చేసిన తర్వాత హాఫ్ ఎకర్ అనేది ఇస్తారు కదా. ఆ థర్టీ ఫైవ్ ల్యాక్స్కి మనకు ఎయిటీన్ మంత్స్ అయిపోయిన తర్వాత, అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిన తర్వాత అండి, మనకు fifty two lakhs fifty thousand అనేది మనకు పేమెంట్ చేస్తారు. ఓకే, అది అయిపోయిన తర్వాత అండి మనకు మళ్ళీ బైబ్యాక్ రూపంలోనే థర్టీ మంత్స్కి మనకు సెవెంటీ ల్యాక్స్ పేమెంట్ చేస్తారు. సో మనం ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ ఏదైతే థర్టీ ఫైవ్ ల్యాక్స్ ఉంటుందో అది మనకు థర్టీ మంత్స్లో మళ్ళీ మళ్ళొకసారి థర్టీ మంత్స్లో మనకు సెవెంటీ ల్యాక్స్ అనే అమౌంట్ వస్తుంది. ఒకవేళ మనం వన్ ఎకర్కి వెళ్ళామనుకోండి, సెవెంటీ ల్యాక్స్ అనేది పేమెంట్ చేస్తే మనకు అగ్రిమెంట్ చేస్తారు, రిజిస్ట్రేషన్ చేస్తారు, ఆర్ఓఐ ఎంఓయు అనేది కూడా ఇచ్చేస్తారన్నారు కదా. అది అయిపోయిన తర్వాత అండి ఎయిటీన్ మంత్స్ తర్వాత ఒక కోటి ఐదు లక్షలు అనేది మనకు పేమెంట్ చేస్తారు. దాని తర్వాత మళ్ళీ థర్టీ మంత్స్ తర్వాత అండి మనకు ఒక కోటి నలభై లక్షలు అనే పేమెంట్ చేస్తారు. మనం ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ అప్పుడు ఎంత అండి? సెవెంటీ ల్యాక్స్. మనకు వస్తున్న అమౌంట్ ఎంత అండి? డైరెక్ట్గా డబల్ అమౌంట్ అనుకోండి, అప్ టు థర్టీ మంత్స్ లోపు అండి. సో దీంట్లో మనకు ఎంఓయు అనేది ఉంటుంది, స్పాట్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ అనేది ఉంటుంది, పోస్ట్ డేటెడ్ చెక్స్ అనేటివి కూడా ఇమ్మీడియట్లీ ఇచ్చేస్తారండి. సో దీని లొకేషన్ గురించి మాట్లాడుకుంటే అండి, పటాన్చెరు దగ్గర మనకు ముత్తంగి ఔటర్ రింగ్ రోడ్ ఉంది కదా, ఔటర్ రింగ్ రోడ్ నుంచి థర్టీ మినిట్స్ డ్రైవింగ్ తోటి ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ అంటే బాంబే హైవే వైపు వెళ్ళిన తర్వాత సదాశివపేట అనేది వస్తుంది. సో ఔటర్ రింగ్ రోడ్ నుంచి థర్టీ మినిట్స్ డ్రైవింగ్ తోటి మనము సదాశివపేట చేరుకుంటాము. లొకేషన్ మనకు సదాశివపేట అండి. అదేవిధంగా మన సైట్ నుంచి మనకు త్రిబుల్ ఆర్ అనేది రీజనల్ రింగ్ రోడ్ అనేది టెన్ మినిట్స్ డ్రైవింగ్తో చేరుకోవచ్చు. మనం వెళ్ళేటప్పుడు మన లొకేషన్ హై హైలైట్స్లలో వోక్సిన్ యూనివర్సిటీ, గీతం యూనివర్సిటీ లాంటి అండ్ ఐఐటి లాంటి పెద్ద పెద్ద క్యాంపసెస్ ఉన్నాయండి. అవి కాకుండా మనకు దానికి నియరెస్ట్ డిస్టెన్స్లో చాలా పెద్ద పెద్ద కంపెనీస్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్గా తోషిబా ఉందండి, ఎంఆర్ఎఫ్ టైర్స్ ఉందండి, మహేంద్రా హబ్స్ ఉన్నాయండి, దాంతోపాటు మనకు పెప్సీ, ఇలాంటివి ఎన్నెన్నో పెద్ద పెద్ద కంపెనీస్ ఉన్నాయండి. అది కాకుండా యూనివర్సిటీస్, కాలేజెస్ కూడా ఉన్నాయండి. అది కాకుండా మనకు రీజనల్ రింగ్ రోడ్ నుంచి జస్ట్ టెన్ మినిట్స్ డ్రైవింగ్, అదేవిధంగా అవుటర్ రింగ్ రోడ్ ప్రజెంట్ ఉన్న నెహ్రూ అవుటర్ రింగ్ రోడ్ నుంచి అండి, అంటే ముత్తంగి నుంచి జస్ట్ థర్టీ మినిట్స్ డ్రైవింగ్ తోటి మనము సదాశివపేటకి చేరుకోవచ్చండి. జస్ట్ మనం ఇన్వెస్ట్ చేసే amount thirty five lakhs half acre అండి, సెవెంటీ ల్యాక్స్ వన్ ఎకర్ అండి. బైబ్యాక్లో అనేది మనకు మళ్ళీ వచ్చేస్తుంది డబల్ అమౌంట్ తోటి. సో క్లియర్ కట్గా డీటెయిల్స్ అన్ని చెప్పడం జరిగింది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు ఒకసారి డిస్క్రిప్షన్లో ఉన్న అండ్ డిస్ప్లే పైన ఉన్న నెంబర్ పైన కాంటాక్ట్ చేస్తే మీకు సైట్ విజిట్ అనేది చేయిస్తారు. క్లియర్ కట్గా అన్ని డీటెయిల్స్ చెప్పేసి దగ్గర ఉండేసి రిజిస్ట్రేషన్ చేయిస్తారండి. Thank you very much అండి.